Jaganmohan Reddy గారు విజయవాడలో వచ్చినటువంటి క్రైసిస్కి సంబంధించి ఏవైతే వరదలు వచ్చినాయో వాటిని పట్టుకుని ఇవన్నీ కూడా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, chandrababu naidu వల్లే ఈ ఫ్లడ్స్ వచ్చినాయి, విజయవాడ ఇంత అతలాకుతలం అయిందని చెప్పి కూడా మాట్లాడారు. మరి ఆయన చెప్పిన దానికి మీరు ఎటువంటి సమాధానం చెప్తారండి?
మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నాడు కదండి. అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ఎవరు స్క్రిప్ట్ ఇచ్చి పంపుతున్నారు కానీ ప్రతిసారి పొలిటికల్ బఫునే అవుతున్నాడు ప్రజల్లోకి వచ్చి. అసలు బుడమేరు అంటే ఏంటో తెలీదు, బుడమేరు ఏ దిక్కునుందో తెలీదు, మరి కృష్ణానది ఏ దిక్కునుందో తెలీదు, ఎటు ఫ్లో ఉంటుందో తెలీదు. కృష్ణ అంటే ప్రకాశం బ్యారేజ్ కట్టాక రికార్డు స్థాయిలో పదకొండు లక్షలకు పైగా క్యూసెట్ వాటర్ ప్రకాశం బ్యారేజ్కి వచ్చింది. అలానే బుడమేరు ఫ్లో ఎంత కెపాసిటీ ఉంది, ఎంత వాటర్ ఎక్సెస్ వచ్చింది, దానివల్ల ప్రజల్లోకి ఇబ్బంది అయింది. అలానే ఇప్పుడు మాట్లాడుతున్నాడు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో ఆఖరికి బుడమేరులో ఉన్నటువంటి మట్టిని తవ్వేయటమే కాకుండా ఆ గట్లు ఏవైతే ఉన్నాయో ఆ గట్లో మట్టిని కూడా తవ్వేశాడు. కాబట్టి ఇవాళ విజయవాడ ఈ దుస్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి డిసాస్టర్ వల్లే ఇదంతా కూడా జరిగింది. అవి కప్పిపుచ్చుకుంటున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అంటే ఎలక్షన్లకి ముందు chandrababu naidu గారు ప్రభుత్వ హయాంలో బుడమేరు మరమ్మతులు కానీ ఐదు వందల కోట్లు కేటాయించారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవైలో ఆ మరమ్మతుల పనులన్నీ ఆపేయమని చెప్పి జీవో రిలీజ్ చేశాడు. ఆ పాపం ఎవరిదండి? ఇవాళ ఇన్ని లక్షల కుటుంబాలు జల జల దిగ్బంధనంలో ఇరుక్కుపోవటానికి కారకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నాడా? మరి తన ప్రభుత్వ హయాంలో అన్నమయ్య గేట్ డ్యామ్ గేట్ కొట్టుకుపోయింది, అప్పుడు ఏంటి అది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ కదా? మరి కచ్చులూరులో బోటు ప్రమాదం జరిగింది, దానిలో నలభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. మరి విశాఖ పాలిమర్స్లో ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో విశాఖ పాలిమర్స్లో పదకొండు మంది దుర్మరణం చెందారు. అదే విశాఖపట్నంలో క్రేను వల్ల పదకొండు మంది, క్రేను కుప్పగూలి పదకొండు మంది చనిపోయారు. ఏలూరు జిల్లాలో ఒక ఎల్ అంటే పాలిమర్స్ కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగి, కెమికల్స్ కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగి ఆరుగురు చనిపోయారు. మా విజయవాడ, మా బెజవాడలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఐరన్ లెగ్ ఏమంటా వచ్చాడో కానీ ప్రపంచం మొత్తం భయపడే కోవిడ్ నేసుకొచ్చాడు. అలాంటి కోవిడ్ ఇబ్బందుల్లో పాండమిక్ టైంలో ఇదే విజయవాడలో అగ్ని ప్రమాదం జరిగి పది మంది దుర్మరణం చెందారు. రుయా హాస్పిటల్స్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో రుయా హాస్పిటల్లో ఎంత దౌర్భాగ్యం అంటే ఆక్సిజన్ ప్లాంట్ సరిగ్గా సరఫరా లేక ఆక్సిజన్ అందక పదకొండు మంది చనిపోయారు. ప్రకాశం జిల్లా చూసుకుంటే పదమూడు మంది శానిటైజర్ తాగి చనిపోయారు. మరి జంగారెడ్డిగూడెంలో నాటుసారా తాగి ముప్పై రెండు మంది దుర్మరణం చెందారు. ఇవి కదండి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, ఇవి కదండి మ్యాన్ మేడ్ డెత్స్. వీటి గురించి మాట్లాడమనండి. ఇవేమీ మాట్లాడకుండా ఇవాళ అరే ఏమైపోయారండి వాళ్ళ క్యాడర్ అంతా ఏమైపోయింది? జ chandrababu naidu గారు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజా సమస్యల మీద, ప్రభుత్వం తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద ఆయన నిత్యం అనుక్షణం పోరాటం చేస్తూనే ఉన్నారు, ప్రజల్లో ఉంటానే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు.
కానీ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించకుండా శవ రాజకీయం చేయటం కోసం ప్రతిసారి శవం కనిపించగానే వస్తాడు, పొలిటికల్ బఫూన్ అవుతున్నాడు, వెళ్తున్నాడు. ఇవాళ అంత ఇబ్బంది వస్తుంటే ఈ బుడమేరు దగ్గరికి గతంలో చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఏమైపోయాడు? మరి అంబటి రాంబాబు ఏమైపోయాడు? రోజా మాట్లాడుతుంది. రోజా గారికి కరెక్ట్ కౌంటర్ ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి ఆర్పీ గారండి. ఎందుకంటే మాకు కొంచెం సంస్కారం అడ్డొస్తుంది. ఇవాళ వచ్చేసి నిజంగానే ఆ ఊదరమొహం వేసుకుని ఆవిడ మాట్లాడుతుంటే చూసే వాళ్ళందరికీ క్లియర్ క్రిస్టల్గా అర్థమవుతుంది ఆవిడ ఎటువంటి సెన్స్లో ఉండి మాట్లాడుతుంది అని. ఇదే విజయవాడలో గతంలో ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకుని వందల కోట్లు దోచేసిన మాజీ దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఏమైపోయాడు? కారు డ్రైవర్ నుంచి ఎమ్మెల్యే అయ్యి మహిళని అసభ్యంగా మనిషి అన్నది కూడా మర్చిపోయి, తను ఒక మనిషి, ఒక ప్రజా ప్రతినిధి అనేది మర్చిపోయి సెన్స్లెస్ లాగా మీడియా సమావేశంలో నాలుగు కోస్తా అన్నాడు కదా. ఇవాళ మల్లాది విష్ణు ఏమైపోయాడు? ఎంత మట్టికి దాడులు చేయడానికి ముందు ఉండేటువంటి రౌడీ, సెటిల్మెంట్లు అంటే సెటిల్మెంట్లు రౌడీ పెట్టింది పేరు కబ్జాలకి, రౌడీయిజానికి, సెటిల్మెంట్లకి Devineni Avinash, at the rate they Devineni Avinash. ఇవాళ మరి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కూడా నీళ్ళు వచ్చినాయి కట్టవైపు. మరి వీళ్ళందరూ ఏమైపోయారండి? ప్రజాప్రతినిధులు అంటే వీళ్ళకి ప్రజా సమస్యలతో పనిలేదా? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారండి. ఇవన్నీ గమనిస్తున్నారు కాబట్టే ఇవాళ chandrababu naidu గారు ఆ రోజున హుదుద్ తుఫాన్తో వైజాగ్ ప్రజల్లో ఆయన ఆయన పట్ల ఎంత గ్రాటిట్యూడ్ వచ్చిందో, ఇవాళ మా విజయవాడ వాళ్ళందరికీ కూడా నారా chandrababu naidu గారు అనే ఒక శక్తి వల్లే ఇవాళ మళ్ళీ మేము సాధారణ స్థితికి వచ్చాము. ఇవాళ మళ్ళీ విత్ ఇన్ సిక్స్ డేస్ అండి, విత్ ఇన్ సిక్స్ డేస్లో ఛాలెంజింగ్గా మళ్ళీ ప్రజలందరూ రోడ్ల మీద సాధారణ లైఫ్ స్టైల్కి మళ్ళీ అసలు ఇంత వరద వచ్చిందా, ఇంత బుడమేరు వచ్చిందా అనేది కూడా తెలియకుండా ఇవాళ కలిసికట్టుగా ప్రతి ఒక్కరు వ్యవస్థలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ బియాండ్ the duty చేశారండి. బియాండ్ the duty మానవతా దృక్పథంతో నిలబడి అందరూ కలిసికట్టుగా ఈ ప్రకృతి విపత్తుని ఎదుర్కొన్నారు అంటే దానికి ఒకే ఒక శక్తి chandrababu naidu గారు. కాబట్టి మా విజయవాడ ప్రజలందరం కూడా, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా, మేమందరం కూడా నారా chandrababu naidu గారికి పాదాభివందనలు చేస్తున్నాము. మేము బ్రతికున్నంతకాలం ఆయనకి మేము కృతజ్ఞతలుగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఐదు బోట్లు వచ్చి గుద్దడం జరిగింది. కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో అవి రెండైతే ఇరిగిపోవడం జరిగింది. మరి దీని వెనక వైసీపీ కుట్ర అని ప్రభుత్వం ఆరోపణలు చేస్తుంది. దీనిపైన మీరు ఏమంటారండి?
రాజకీయాల్లో అంటే భారతదేశంలో మీరు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి చూసుకుంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వా భారత స్వాతంత్ర దేశంలో చాలా రాష్ట్రాల్లో ప్రతిపక్షాలు ఉంటాయి, అధికార పక్షాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, ధర నిరసనలు ఉంటాయి, ధర్నాలు ఉంటాయి. కానీ ఇలాంటి కుట్రలు, ఇంత నీచమైనటువంటి పార్టీయా ఎలా ఉండకూడదు? ఒక రాజకీయ పార్టీ అంటే వైసీపీ లాగా ఉండకూడదు. ఎలా ఉండకూడదు? ఒక రాజకీయ నాయకులు అంటే వైసీపీ రాజకీయ నాయకుల్లాగా ఉండకూడదు అనేది తెలియజేస్తున్నారన్నమాట. ఇవ ఎంత దుర్మార్గం అండి. ఒక పక్కన ప్రజలందరూ తెల్లారితే పరిస్థితి ఏంటి అని అనుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి అధికారులు ప్రతి ఒక్కరూ, రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ నీళ్ళల్లో అంటే నిలువు నీళ్లల్లో ఆయన అర్ధరేతులు రెయ్యం పగలు అక్కడ ఉంటే వీళ్ళ దుస్ అంటే వీళ్ళ దుర్బుద్ధి చూడండి ఎంత దారుణం అంటే, వీళ్ళు రాజకీయంగా లబ్ధి చేకూరాలని చెప్పి ప్రజల్లో chandrababu naidu గారి మీద నెగిటివ్ రావట్లేదు. ఎందుకంటే ప్రతిదీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఆయన చేస్తున్నాడు కాబట్టి దానికోసం అని చెప్పి బోట్లు వదులుతారా? ఇప్పుడు ఏమంటున్నారండి, అవి మావి కాదు టీడీపీ వాళ్ళే అంటున్నారు. ఆ బోట్లు రంగు చూస్తే చదువుకోని వాడికి కూడా అర్థం అవుతుందా ఏ బోట్లు ఎవరి బోట్లు అనేది. కానీ సాక్ష్యాధారాలతో సహా పోలీస్ శాఖ వారు, టీడీపీ ప్రభుత్వం వారు సాక్ష్యాలతో సహా బయటపెట్టారు. అవి గుంటుపల్లికి చెందిన, సూరేపాలెం గొల్లపూడికి చెందిన వాళ్ళవి. వాళ్ళు రెండు వేల పన్నెండు వరకు మాత్రమే టీడీపీలో ఉన్నారు. రెండు వేల పన్నెండు నుంచి వాళ్ళు వైసీపీలోకి కన్వర్ట్ అయ్యారు. వాళ్ళు వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అలానే హనుమంతుడు అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి హనుమంతుడైనటువంటి తలసిల రఘురామ్కి ముఖ్య అనుచరులు, ప్రధాన అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తుల బోట్లు అని చెప్పి పోలీస్ విచారణలో బయటకు వచ్చింది. ఇవాళ ఆ బోట్లు తీయటం అనేది ఎంత ఇబ్బందికరంగా ఉంది అంటే, నది గర్భంలోకి వెళ్ళి వాటిని ముక్కలుగా కట్ చేస్తే కానీ, అంటే జేసీబీల ద్వారా కూడా తీయటానికి వీలు పడతల్లా అవి. అలాంటి బ అంటే అంత బలంగా ఉన్నటువంటి బోట్ల ద్వారా గేట్లు ఢీ కొట్టాలి, ప్రజలందరూ ఇబ్బంది పడాలి. ఇదే బుద్ధి పదకొండు సీట్లు వచ్చేలాగా చేసింది. ఇదే బుద్ధి రేపు జగన్మోహన్ రెడ్డికి శాశ్వత రాజకీయ సమాధి ఎవరు కట్టవసరలా, తనే కట్టేసుకుంటున్నాడు. వాళ్ళ నాన్న పంచభూతాలని లెక్క చేయలేదు, పంచభూతాల్లో కలిసిపోయాడు. ఇదే పంచభూతాలను అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి చేయాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే పంచభూతాల్లో తను కలిసిపోయే రోజు తొందరలో ఉంది. కర్మ ఎవరిని విడిచిపెట్టదండి. దానిలో వాళ్ళ నాన్న ఉదాహరణ. రాబోయే రోజుల్లో ఇతడికి కూడా ప్రకృతి చాలా గట్టి గుణపాఠం నేర్పిద్ది. జనాలందరూనేమో అక్కడ ఉంటే జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మీకు సహాయం మళ్ళీ చేస్తాడని ములాఖాతులకు వెళ్తాడా? ఎవరి కోసం వెళ్ళాడండి ములాఖాతు? ఏమైనా స్వాతంత్ర ఉద్యమాలు చేసినోడు కోసమా, లేదా ప్రజా సమస్యల మీద పోరాడిన వీరుడు కోసం వెళ్ళాడా ములాఖాతు? అక్కడికి వెళ్ళి సెన్స్లెస్గా ఒక మాజీ ముఖ్యమంత్రి మీడియాని అసైన్ చేస్తూ మా అంటే మీడియాతో మాట్లాడుతున్న విషయం కూడా మర్చిపోయి అనకూడని అన్పార్లమెంటరీ వర్డ్స్ తన నోటెమ్మట మాట్లాడతాడా? ఏ బీపీలు ఎదటోళ్ళకు లేవా? ప్రతిదీ కూడా జస్టిస్ పరంగా నడుస్తుంది, ప్రజలందరికీ న్యాయం జరిగిద్ది ఖచ్చితంగా. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో శ్రీరామ రాజ్యం నడుస్తుంది అంటానికి ఇదే పెద్ద ఉదాహరణ.